ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. అందరూ కూడా బాబాగారి పూజ చేసుకున్నారనుకుంటున్నానండి. ఆ సాయి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మరొకసారి ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పే మాటను పూర్తిగా విను, అది కూడా నీవు రహస్యంగా విను. ఎందుకంటే ఈరోజు నీతో మాట్లాడాలని ఎంతో ఆశతో వచ్చాను. ఈరోజు కనుక నువ్వు వదులుకున్నట్లయితే ఈ అదృష్టం నీవు జారవిడుచుకున్న వాడివవుతావు. కాబట్టి శ్రద్ధగా ఈరోజు సందేశాన్ని ఆలకించంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు నీతో తప్పకుండా మాట్లాడాలని నీ సాయిని వచ్చాను. కేవలం నీ అంతరాత్మతో, కేవలం నీకు నువ్వుగా నా మాటలను వింటూ అతి రహస్యంగా ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. ఏం చేస్తున్నావు, అసలు ఏం చేయబోతున్నావు, దేని గురించి నీ ఆలోచన అంతా, ఇదంతా కూడా ఒక్కసారి నువ్వు గుర్తుకు చేసుకోవాలని ఈ సందేశాన్ని నీకు తెలియపరుస్తున్నాను. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే నాకు జాలి వేస్తుంది. ఎందుకంటే ఇది నీ అమాయకత్వమో లేదంటే అజ్ఞానమో అసలు అర్థం కావడం లేదు. ఎందుకు ఇలా రోజురోజుకి ఈ విధమైనటువంటి ఆలోచన విధానంతో ప్రవర్తిస్తున్నావో నీకే తెలియాలి. మరి ఈరోజు ఈ సందేశాన్ని వదులుకున్నావంటే ఓ అదృష్టాన్ని నువ్వు జారవిడుచుకున్నట్లే. కాబట్టి నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించు. అప్పుడే నీకు ఈ బాబా ఏం చెబుతున్నాడనే విషయం గురించి అర్థమవుతుంది. నీవు ఎవరిపైనా నమ్మకాన్ని ఏర్పరచుకోకపోయినా సరే, నువ్వు ఎవరినైతే మనస్ఫూర్తిగా నీ గురువుగా భావిస్తావో వారిపై నీకున్నటువంటి నమ్మకం అచంచలమైనదిగా ఉంటే చాలు. ఈ సమస్తంలో నీకు దక్కనిదంటూ ఏది ఉండదు. నన్ను నమ్ముకున్న వారికి కష్టాలను వెంటనే తీర్చేస్తాను. వారు కోరుకున్నటువంటి కోరికలు కూడా తీరుస్తాను. అలాగే నువ్వు కూడా నాపై ఎన్నో ఆశలను పెట్టుకున్నావు. కాబట్టి ఈ గురు అనుగ్రహం నీకు కలగబోతుంది. ఈ గురు అనుగ్రహం నీకు లభించబోతుంది. ఇక నువ్వు తలపెట్టే పనులన్నీ కూడా శుభకరంగా మారబోతున్నాయి. ఇప్పటి నుండే నీ జాతకం అంతా కూడా మార్చేయబోతున్నాను. ఏ పనైతే తలపెట్టావో ఎన్నో అడ్డంకులు వచ్చినా కూడా వాటిని ఇప్పటికీ కూడా ఎదుర్కొంటూ ఎంతో బాధపడుతూ ఉన్నావో ఆ అడ్డంకులన్నీ కూడా సులభంగా తొలగిపోయి మంచిగా నీకు విజయం పొందేటటువంటి మార్గం ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహంతో నీకు కలగబోతుంది. ఎవరి మనసు కూడా నువ్వు ఎప్పుడూ నొప్పించలేదు. ఎవరిపై కూడా ఎప్పుడూ కోపాన్ని ప్రదర్శించలేదు. ఎన్నడూ కూడా ఎవరిని ద్వేషించలేదు. కాబట్టి న్యాయపరమైనటువంటి నీ కోరికను తీర్చకపోతే ఇక ఈ బాబా ఉన్నది దేనికి?
బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా మనకెన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కదండి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువుగారి సలహా పాటిస్తే బాగుండని ఎవరికైనా అనిపిస్తుంది. కాబట్టి మన saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, అలాగే మనం ఏ సమస్య గురించి అయితే ఎక్కువగా బాధపడుతూ ఉన్నామో, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఇలా మన సమస్యను బట్టి శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి విముక్తి పొందండి. ఇక బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. చూడు బిడ్డ, నీకు ఒక మాట చెబుతున్నాను. నువ్వెప్పుడూ కూడా ఇతరుల జీవితంతో పోల్చుకోవద్దు. ఎందుకంటే ఇతరుల సుఖ జీవితమో లేదంటే వారి కష్ట నష్టాలో వారి వారి కర్మానుసారంగా ఏర్పడతాయి. కాబట్టి వారి వెనక ఉన్నటువంటి కష్టాన్ని మాత్రమే నువ్వు తెలుసుకోవాలి. కానీ వారి సంతోషంగా ఉన్నారు, నేను మాత్రం సంతోషంగా లేను, నేను కూడా తొందర తొందరగా నా జీవితంలో ముందుకు వెళ్ళిపోవాలని ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఏది చేయలేక అక్కడే ఆగిపోవద్దు. కాబట్టి ఏదైనా నువ్వు ఎంచుకున్నటువంటి ఒక మంచి రంగాన్ని దాంట్లో నువ్వు గొప్ప ఫలితం పొందాలంటే అనేకమైనటువంటి ఆలోచనలతో నువ్వు సతమతమైపోవద్దు. ఎవరైనా కానీ వారి సాహతను బట్టి చేసుకుంటూ ఉంటారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగంలో వారికి ఉన్నటువంటి అర్హతను బట్టో లేదంటే వారికి ఉన్నటువంటి తెలివితేటలను బట్టో వారి వారి లాభాలను వారు పొందుతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం వారు చేసిందల్లా చెయ్యాలని ఏది చేయలేక నువ్వు అనుకున్నది కూడా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతున్నావు. కాబట్టి ఎవరో ఏదో చేస్తున్నారని, ఎవరికో ఏవో లాభాలు వచ్చాయని, ఆ పని చేస్తే బాగుండు, ఈ పని చేస్తే బాగుండని రకరకాల ఆలోచనలతో నీ యొక్క ఆలోచన విధానాన్ని ఈ మధ్య సరైనటువంటి దారిలో పెట్టలేకపోతున్నావు. నీకు ఎంతో జ్ఞానం ఉంది, అలాగే ఆలోచించేటటువంటి గొప్ప తెలివితేటలు కూడా ఉన్నాయి. కానీ ఏం లాభం, ఇతరులను చూసుకుంటూ వారు ఈ విధంగా అంటే ఈ పనిలో చేసుకుంటూ చక్కగా లాభాన్ని పొందారు కాబట్టి నేను కూడా ఆ పని చెయ్యాలి అనేటటువంటి ఆలోచన విధానం ఉంది చూడు, అది సరైనది కాదు. కాబట్టి నీవు దేని గురించి అయితే ఇన్నాళ్ళు ఎక్కువగా శ్రద్ధ వహించి ఏ పని గురించి అయితే నీకు అవగాహన ఉందో దాని అందే నీకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా ఏదైనా కానీ దానికోసమే పోరాటం చెయ్యి. ఒక సంవత్సరం కాకపోయినా 2 సంవత్సరాల తర్వాత అయినా ఎప్పుడైనా సరే నువ్వు చేసినటువంటి కష్టానికి తప్పకుండా ప్రతిఫలం అయితే వచ్చే తీరుతుంది. అలా కాకుండా అన్నింటిలోనూ చేయాలని చెప్పి ప్రతి పనిని ఎంచుకొని ఏ పనిలోనూ విజయం సాధించక పూర్తిగా నేను అలసిపోయాను, నా జీవితం అంతా కూడా తారుమారైపోయింది అనుకుంటూ నీకు నువ్వే విపరీతమైనటువంటి లేనిపోని ఆలోచన విధానంతో నీ మెదడును నువ్వే పాడు చేసుకోవద్దు.
ఇప్పటికే నీ మనసు పూర్తిగా ఎంతో విరక్తి చెంది, అలాగే ఎన్నో రకరకాల ఆలోచనలతో ఏ పని చేయాలో అర్థం కాక విసుగు చెంది ఉన్నావని నాకు తెలుసు. కాబట్టి ఎంతో అందమైనటువంటి రోజుగా నీకు ఈ రోజు నుండి ఒక మంచి అవకాశాన్ని నీకు ఈ బాబా అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ఈ మాటలన్నీ కూడా రహస్యంగా వినమని చెబుతున్నాను. ఎందుకంటే ఒక కష్టాన్ని ఎదుర్కొన్నటువంటి నీకు ఆ కష్టంలో ఏ విధమైనటువంటి బాధ కలుగుతుంది అనే అనుభూతి నీకు తెలుసు. కాబట్టి ఇంత తెలివితేటలు ఉన్నటువంటి నీవు ఒక పనిని ఎంచుకున్నప్పుడు ఆ పనిని పూర్తి చేయకుండా ఎవరో ఏదో చేస్తున్నారని, లాభాలను పొందుతున్నారని, వారి దారిలో నేను కూడా వెళ్ళాలని, నీవు మాత్రం అడ్డదారుల్లో అయినా సరే వెళ్ళి ధనాన్ని సంపాదించాలని ఈ విధమైనటువంటి రకరకాల ఆలోచనలతో మాత్రం ఎప్పుడూ ఉండవద్దు. ఏ పని చేయకుండా అయితే ఎప్పుడూ లేవు. చక్కగా ఏదో ఒక పని అయితే చేస్తూ ఉన్నావు. కాకపోతే అయోమయమైనటువంటి స్థితిలో ఉండిపోతున్నావు. దీనికి అంతటికీ కారణం ఏమిటో తెలుసా? నీ ఆలోచన విధానం సరిగ్గా లేకపోవడం. అలాగే ఎక్కువగా అందరిపైన కోపాన్ని పెంచుకొని ప్రతి ఒక్కరిని కూడా కోపతాపాలతో పలకరించడం. అలా కాకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీకు అసలు కోపం ఎందుకు వస్తుందో తెలుసా? నువ్వు చేసే పనిపైన దృష్టి నిలపకపోవడం, దానివల్ల నీకు ఆ పనిలో నీకు ఎలాంటి లాభం రాకపోవడం, ఇవన్నీ కూడా నీ కోపానికి కారణం. కాబట్టి ఈ ఒక్కటి మాత్రం జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఏదైనా కానీ నువ్వు ఎంచుకున్నటువంటి నీకు తెలిసినటువంటి రంగంలో మాత్రమే నువ్వు దృష్టి సారించు. అప్పుడు నీకు గొప్ప విజయం వస్తుంది. నీ చుట్టూ రకరకాల పడవలు కనిపిస్తాయి. అందులో నువ్వు ఏదైనా ఒక పడవ మాత్రమే ఎక్కితే సురక్షితంగా ఒడ్డుకు చేరుకుంటావు. అలా కాకుండా నీ ముందు చాలా పడవలు ఉన్నాయి కాబట్టి ఒక కాలు ఒక పడవలో, మరో కాలు ఇంకో పడవలో వేస్తే ఏమవుతుంది? అంతటికీ కూడా మోసం అవుతుంది. కాబట్టి నీవు సురక్షితంగా ఒడ్డుకు చేరుకోవాలంటే ఏదైనా కానీ ఒక్క పనిని మాత్రమే సవ్యంగా నెరవేర్చేటటువంటి సామర్థ్యం నీలో ఉంది అని నువ్వు తెలుసుకో. అప్పుడు నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మంచి మంచి ఆలోచనలు చేస్తుంది. అలాగే నిర్మలంగా ఆలోచించడం మొదలు పెడుతుంది. నలుగురితోనూ చక్కగా ఆనందంగా మాట్లాడే విధానాన్ని కూడా నువ్వు పెంచుకున్నవాడివవుతావు. ఇది అక్షరాల నిజం. మనం ఒంటిని శుద్ధి చేసుకోవాలంటే నీటితో స్నానం చేసి శుభ్రపరచుకుంటాం కదా. అలాగే నీ మనసు నువ్వు శుభ్రపరచుకోవాలంటే ధ్యానం కూడా నీకు అవసరం. కాబట్టి ఎక్కువగా ధ్యానం చేసుకుంటూ ఉండు. నీ మనసును నిర్మలంగా ఉంచుకునేందుకు మంచి మంచి భక్తి గీతాలను వింటూ ఉండు. అలాగే భక్తి కథలను వింటూ ఉండు. నీ కోపం తగ్గితే తరువాత ఆ భగవంతుని యొక్క అనుగ్రహం నీకు కలుగుతుంది. నీ మనసు నిర్మలంగా ఉంటుంది. అప్పుడే నువ్వు చేయవలసినటువంటి పనిపై విపరీతమైనటువంటి టెన్షన్స్ ఏమీ పడకుండా మంచి నిర్మలమైనటువంటి మనసుతో ఆలోచనలు చేసి ఏ పని చెయ్యాలా, ఏ పని చేస్తే నాకు బాగుంటుందా అనే విషయాన్ని నువ్వు తెలుసుకొని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఆ పనిలో నువ్వు విజయాన్ని సాధిస్తావు.
ఇప్పటికే చాలా సమయాన్ని వృధా చేసేసావు. ఈలోపు నీకు ఎన్నోసార్లు అదృష్టదేవత తలుపు తట్టింది, కానీ నీకు నువ్వుగా వదులుకున్నావు. ఇప్పుడైనా సరే జాగ్రత్తగా నీ పనిలో నువ్వు దృష్టి సారించి దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచించి ఆందోళన చెందుతూ ఉన్నావో అవన్నీ కూడా పక్కన పెట్టి కేవలం నీ లక్ష్యం వైపు మాత్రమే దృష్టి సారించు. ఆ పనిలో నీకు తప్పకుండా విజయం వరిస్తుంది. అదృష్ట దేవత నీకు వశం అవుతుంది. ఇది నేను నీకు చెప్పేటటువంటి సందేశంలా మాత్రం భావించవద్దు. నీ జీవితంలో జరుగుతుందే కదా నేను చెప్పాను. కాబట్టి నీకు ఎవరు ఏ సలహా ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రం నీకు రకరకాల సూచనలను, సందేశాలను నీకు కావలసినటువంటి సమయానికి తప్పక అందిస్తాను. అది నా బాధ్యత. కాబట్టి ఈ సమయంలో నీకు ఈ సందేశం ముఖ్యమనిపించింది. నీతో కాసేపు మాట్లాడాలనిపించింది. అలాగే ఈ సందేశాన్ని ఎలాగైనా నీకు చేరవేయాలని చెప్పి, ఈ మాటల ద్వారా నీకు వినిపించాలని చెప్పి ఈరోజు ఒక మంచి అవగాహన కల్పించాలనే భావనతో ఈ సందేశాన్ని నీ ముందుకు తెచ్చాను. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఆలోచించడం నేర్చుకో. రకరకాల పనుల్లో కాకుండా కేవలం ఒక్క పనిపైనే దృష్టి సారించి అందులో విజయాన్ని సాధించేందుకు ఎక్కువగా ఆలోచనలు చేస్తావని, తప్పకుండా అందులో నీకు విజయం ఉందని నీకు నిరూపించి మరీ చూపిస్తాను. సంతోషంగా ఆనందంగా జీవిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.